ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ కోసం నేను నా షిరిడి నుండి పంపిస్తున్న ఈ శుభవార్తని ఆనందంగా అందుకో బిడ్డా. కాదని నన్ను అగౌరవపరచుకు, వెంటనే అందుకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి శుభవార్తను పంపించబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇది కేవలం నీకోసం మాత్రమే నేను పంపుతున్న శుభవార్త. కాదని వెనక్కి పంపకు బిడ్డా, నన్ను అగౌరవపరచకు. నీ Sai చెప్పినట్లుగా ఇది వెంటనే ఆనందంగా అందుకోమ్మా. ఈ శుభవార్త నువ్వు ఈరోజు ఖచ్చితంగా వినాల్సిందే బిడ్డా. మరి నువ్వు వినేందుకు సిద్ధంగా ఉన్నావా తల్లి? ఇక ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు, ఏమాత్రం కూడా అశ్రద్ధగా ఉండకు. జాగ్రత్తగా నీ బాబా చెప్పే ప్రతి మాటని కూడా నువ్వు మనసు పెట్టి శ్రద్ధగా వినమ్మా. అప్పుడే నీ జీవితం అనేది చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది బిడ్డా. మరి నీ బాబా చెప్పినట్లు వింటావు కదా? నీ బాబాయ్ తెచ్చిన శుభవార్తని ఆనందంగా అందుకుంటావు కదమ్మా. ఇలా చూడు బిడ్డా, ఇది కేవలం నీకోసం మాత్రమే. నేను ప్రత్యేకించి మరీ షిరిడీ నుండి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలని ఎంతో ఆశతో ఈరోజు ఈ సందేశం ద్వారా నేను ఒక చిన్న ప్రయత్నం చేయబోతున్నానమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈ సందేశంలో ఉన్న పరమార్థం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? షిరిడి నుండి శుభవార్త తీసుకుని వచ్చాను అని బాబాగారు చెప్తున్నారు అంటే తప్పకుండా దాని అర్థమైతే మనం ఖచ్చితంగా తెలుసుకునే తీరాలన్నమాట. తల్లి, నీ మంచి మనసుతో ఒక సహాయం చేశావు కదా, ఆ సాయం అనేది తిరిగి ఏదో ఒక రోజున నీకు మంచే చేస్తుంది అని నువ్వు పరిపూర్ణంగా నమ్మావు కదా. ఇక నువ్వు చేసినటువంటి మంచి, ఈ మంచి మనసుతో చేసినటువంటి ఆ సాయమే ఈరోజు నిజంగా నీకు మంచి చేయబోతుంది బిడ్డ. నమ్మావా? అయితే ఈ క్షణమే నీ Sai చెప్పేది వింటూ నా రూపాన్ని నీ మనసులో ధ్యానించి ఈ Sai మాటల్ని శ్రద్ధగా విను. కొన్ని సందర్భాల్లో నిజ నిజాలు అన్నీ బయట పెట్టకుండా ఉండడం వల్ల కొన్ని బంధాలు పదిలంగా ఉంటాయమ్మా. కానీ నువ్వు చేసినటువంటి ఒక చిన్న తప్పు వల్ల ఈరోజు నువ్వు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నీకు దూరమైపోతున్నారు. నీ కుటుంబంలో అనవసరంగా అవసరం లేని గొడవలు, లేనిపోని చిక్కులు అన్నీ ఏర్పడ్డాయి. ఇలా చూడు తల్లి, ఎప్పుడైనా సరే నిజం చెప్పడం మంచిదే, ఒప్పుకుంటానమ్మా. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో నిజం అనేది చెప్పకుండా ఉండడం వల్ల బంధాలు అనేవి ఎప్పుడూ కూడా శాశ్వతంగా నిలబడి ఉంటాయి. ఇక నమ్మడం నమ్మకపోవడం అనేది వ్యక్తిగతం బిడ్డ. నమ్మించడానికి ప్రయత్నించడం అనేది మోసపూరితం. నువ్వేమీ కూడా నమ్మించడానికి అసలు ఎలాంటి ప్రయత్నాలు కూడా చేయలేదు. అలానే ఎవరినీ కూడా మోసం చేయలేదు. అందరినీ కూడా ఎంతో మంచి మనసుతో గౌరవించావు. అందరూ బాగుండాలి అనుకున్నావు. అందరికీ ఏం కావాలి అనేది అన్నీ నీకు తెలుసు కదా. ఇక కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం కూడా అన్ని కుటుంబ బాధ్యతలన్నీ కూడా నెత్తిన వేసుకొని చిన్నప్పటి నుంచి కుటుంబ సమస్యలన్నీ నీ భుజాలపై వేసుకొని అన్నీ నేనే చూసుకుంటున్నాను అనేటువంటి భావనతో కాకుండా ఇదంతా కూడా నా కర్తవ్యం, నా బాధ్యత అనే భావనతో నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావు. అందుకు నిజంగా నువ్వు ప్రశంసలు అందుకోవాల్సిందే బిడ్డా. నువ్వు పుట్టినప్పటి నుండి కుటుంబ బరువు బాధ్యతలు అన్నీ కూడా స్వయంగా నీ భుజాలపై వేసుకొని ఎంతో కష్టపడ్డావు, ఒప్పుకుంటానమ్మా. ఇక నువ్వు చేసినటువంటి కష్టానికి ఈరోజు నేను మంచి ప్రతిఫలాన్ని అయితే నీకు ఖచ్చితంగా అందించబోతున్నాను. అవును బిడ్డా, నీ బాబా ఎప్పుడూ కూడా నీకు రోజు చెబుతూనే ఉంటాను కదా. కానీ ఏ కల్మషము లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నీ మనసుకి నువ్వు ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను కన్నీళ్లను అందించావు అని బాధపడుతున్నావు కదా. నీ బాబా నిజంగా దీని గురించి నేను చాలా అంటే చాలా ఎక్కువగా బాధపడుతున్నానమ్మా. కానీ నువ్వు మాత్రం చెబుతూ ఉంటావు, నా భక్తులు అన్నా వాళ్ళకి ఎప్పుడూ కూడా ధైర్యం ఉండాలి, నమ్మకం ఉండాలి అని అంటూ ఉంటారు కదా బాబా. మరి మీరు మంచి జీవితాన్ని నాకు ప్రసాదిస్తారనే కదా వెయ్యి కళ్ళతో నేను ఎదురు చూస్తున్నాను తండ్రి అని నువ్వు నీ మనసులో అనుకుంటున్నావు కదా, బాధపడుతున్నావు కదా. ఇలా చూడు బిడ్డ, నీ మంచి మనసుతో నువ్వు ఏది అడిగినా సరే నేను చేస్తాను, చేశాను కూడా. అది నీకు కూడా తెలుసు కదా. నువ్వు ఏ కల్మషము లేనటువంటి స్వచ్ఛమైనటువంటి మంచి మనసు నీదని నేను ముందే చెప్పాను కదా. మరి అయితే కావాలని నేను నీకు ఏదీ కూడా కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ మిగిలించానని అవి వచ్చాయి అంటే అవి కొన్ని కారణాల వల్ల కూడా ఉంటుందమ్మా, కొన్ని కర్మ ఫలితాల వల్ల ఏర్పడ్డవి. చెప్పానా బిడ్డ? చాలాసార్లు చెబుతూ ఉంటాను కదా, ఎంత దూరం నువ్వు కష్టాలు అనుభవిస్తూ ఉండు, అలా ఉంటే నేను చూస్తూ సంతోషంగా ఉండనమ్మా. నువ్వు ఎంత దూరంలో ఉన్నా సరే నేను రక్షించుకుంటాను బిడ్డా. నువ్వు ఎంత దూరంలో ఉన్నావన్నదే కాదు, నీ మనసుకి నేను ఎంత దగ్గరగా ఉన్నాను అన్నదే ముఖ్యం. కాబట్టి నువ్వు కేవలం నన్ను షిరిడీలో ఉన్న నీ Sai అని మాత్రం భావిస్తే, నేను ఈ షిరిడి నుంచే ఈ షిరిడీలో నుంచి వచ్చి నీ మనసులోనే ఉన్నానని భావిస్తే నీ మనసులో ఎప్పుడూ బాధ రాదు బిడ్డ. ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు ఏ క్షణం కూడా ప్రశ్నించుకోలేదు కదా. ఎలా ఉంటున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావు అని ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. సంపాదన ఎంత అని కాకుండా అసలు నువ్వు సంతోషంగా ఉన్నానా లేదా అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? లేదు కదా. ఎప్పుడూ కూడా సంపాదన కోసమే నువ్వు ప్రాకులాడుతూ ఉన్నావా? ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు బిడ్డ ఈ సంపాదన అనేది. అలాంటి సంపాదన కోసం ఎంతోమందిని నువ్వు దూరం చేసుకున్నావు, ఎన్నో బంధాలను, అలానే నువ్వు కొన్ని నీ సొంతం అనుకున్న వాళ్ళను కూడా దూరం చేసుకున్నావు. తిరిగి మరలా ఆ బంధాలను తిరిగి నువ్వు పొందగలవా? ఆలోచించు. పొందలేవు కదమ్మా. సంపాదన ముఖ్యమే, ఒప్పుకుంటానమ్మా. ఎంతవరకు, దేనికోసం అదంతా కూడా ఆలోచించు. నీకు పూర్తిగా తెలుసు. అయినా కానీ అగాధంలో నువ్వు కూరుకుపోతూ ఉంటే నిన్ను నేను అలా చూస్తూ వదిలేయలేను బిడ్డ, అసలు ఉండలేకపోతున్నాను. నువ్వు సంపాదిస్తున్నది ఇప్పుడు నీకోసం కాదు, నీ కుటుంబ సభ్యుల కోసమని నువ్వు నాతో అనవచ్చు. ఒప్పుకుంటానమ్మా. అసలు సంపాదన అనేది చాలా ముఖ్యం. కానీ నువ్వు సంతోషంగా ప్రశాంతంగా గడపడం కూడా చాలా అంటే చాలా ముఖ్యమే కదా. ఆలోచించు, అర్థమవుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. అసలు నువ్వు సమయానికి నిద్రపోతున్నావా తల్లి? అసలు కనీసం సమయానికి తిండి తింటున్నావా? అసలు నువ్వు సంపూర్ణంగా సమయానికి తిండి నిద్ర తీసుకొని ఎన్ని రోజులైందో ఆలోచించమ్మా. పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకొని మరీ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు చూడు, అలాంటి వారు నిజంగా ప్రేమను చూపిస్తున్నారు అని అర్థం. కాబట్టి పని కట్టుకొని మరీ నిన్ను ప్రతిసారి కూడా పలకరిస్తూ నిన్ను మాట్లాడించాలని ఎన్నో బంధాలు వేచి చూస్తున్నాయి. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? సంపాదనలో పడిపోయి కనీసం బంధాలకి కూడా విలువ ఇవ్వకుండా, వారితో కనీసం మాట్లాడకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఎప్పుడూ కూడా బిజీ బిజీగా ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు. నీది మంచి మనసే, ఒప్పుకుంటానమ్మా.
అలానే నలుగురికి సహాయం చేసేటువంటి గొప్ప మనసే కాదన్ను. కానీ నీ జీవితం అనేది, జీవితం ఏ ఒక్కటి కూడా నీకు నేర్పించదు కదా. నీకు ఎదురయ్యేటువంటి మనుషులు, వాళ్ళ ప్రవర్తనే వాటి నుంచి నీకు ఎన్నో నేర్పిస్తాయి. నువ్వు అన్నీ కూడా నేర్చుకోవాలమ్మా, బ్రతకాలి. కాబట్టి జీవితంలో నీకు అన్నీ నేను అందిస్తున్నాను. అన్నీ అనుభవించేంత ఆరోగ్యం కూడా నీకు ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను బిడ్డ. నిర్ణయం తీసేసుకున్నాను. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి సందేశం ద్వారా నువ్వు నీ Sai మాటలు తెలుసుకొని ఇప్పటికైనా సరే సమయానికి నువ్వు కళ్ళు తెరువమ్మా. సమయానికి నిద్ర, సమయానికి తిండి తీసుకొని తరువాత కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కర్తవ్యాన్ని కూడా నువ్వు జాగ్రత్తగా నిర్వర్తించు. ఇవన్నీ కూడా నెరవేర్చాలి అని నీ బాబా ఎప్పుడూ కూడా నీ నుండి కోరుతున్నారు బిడ్డ. మరి అయితే నీకు షిరిడి నుండి మాత్రమే ఈ శుభవార్త అని ఎందుకు అన్నానో తెలుసా? నువ్వు నీ కుటుంబంతో కలిసి షిరిడి రావాలి అని ఒక పని నిర్ణయించుకొని ఆ పనిలో సక్సెస్ అయిన తరువాత నా దర్శనం కోసం షిరిడి వస్తావు అని అన్నావు కదా. అయితే షిరిడి మాత్రమే నువ్వు ఎందుకు రావాలి అని చెప్పి ఎంతో ఆరాటంగా దానికోసమై తొందర తొందరగా సంపాదనలో పడి నిన్ను నువ్వు మర్చిపోతున్నావు. అలా ఎప్పుడు కూడా ఉండకు బిడ్డా. నువ్వు షిరిడి రావాలి అని అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను మాత్రం నిన్ను ఎందుకు అడ్డుకుంటాను చెప్పు? నేను ఎందుకు నిన్ను పిలవని చెప్పు? నువ్వు వచ్చే దారి చాలా అంటే చాలా మంచి దారమ్మా. అలానే నిన్ను నేను తప్పకుండా నా షిరిడి వచ్చేలా చేసుకుంటాను. నిన్నే కాదు బిడ్డా, నీ కుటుంబ కుటుంబంతో సహా నువ్వు నా దర్శనానికి వస్తావు. అందుకు ఇప్పుడు సరైనటువంటి సమయం కాదమ్మా. ఆ సమయం అనేది వచ్చినప్పుడు స్వయంగా నేనే నిన్ను నా దగ్గరికి రప్పించుకుంటాను. నువ్వే షిరిడిలో అడుగు పెడతావు. ఇక నీ మనసంతా కూడా ప్రశాంతంగా చేసుకో, నెమ్మదిగా ఉండు, హాయిగా ఉండు బిడ్డా. సంపాదన ముఖ్యమే కానీ కుటుంబ బాధ్యతలు, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యమే కదా అమ్మా. ఇకనైనా జాగ్రత్తగా ఉండు, మంచిగా ఆలోచిస్తూ ఉండు, ప్రతి ఒక్కరితో ప్రేమానురాగాలతో ఉండు. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.